ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నిన్ను బాగా కష్టపెట్టాలని, ఇబ్బందులు పాలు చేయాలని ఎంతోమంది దొంగలు మీ ఇంటిపై కన్ను వేశారమ్మా. జాగ్రత్తగా ఉండు తల్లి, వాళ్ళ బాగోతమంతా నేను చెబుతాను. శ్రద్ధగా నీ బాబా చెప్పేది ఆఖరి వరకు విన్నావు అంటే ఖచ్చితంగా నీకు అర్థమవుతుంది బిడ్డా. ఈ సందేశం చాలా అంటే చాలా ముఖ్యమైనది తల్లి. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు అస్సలు వదులుకోవద్దమ్మా. ఖచ్చితంగా ఈరోజు నువ్వు ఇది విని తీరాల్సింది. ఈ రాత్రి నీకైనది తల్లి. అస్సలు నిర్లక్ష్యం చేయకుండా నీ బాబా చెప్పే సందేశాలన్నీ కూడా జాగ్రత్తగా వినమ్మా. నువ్వు జాగ్రత్త పడాల్సిన సమయాలు వచ్చేశాయి. ఇక నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన క్షణాలు వచ్చేశాయి బిడ్డా. ఎందుకంటే ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టలేరు అంటారు కదా. ఈ మాట నువ్వు వినే ఉన్నావు కదా. మరి ఇది ఇక ఈరోజు నీ జీవితంలో నిజం కాబోతుంది. అంటే అర్థం కావడం లేదా? ఇది విను బిడ్డా. ఒక్కసారి ఆ ఇంటి దొంగ ఎవరో, ఏం చేస్తున్నారో, ఏం చేయబోతున్నారో తెలిస్తే కనుక చీకొట్టేస్తావు ఇక వాళ్ళని. ఎందుకంటే నీతో ఉన్నారో లేదో తిరుగుతున్నారు, తింటున్నారు, నీ వెంటే ఉంటున్నారు, నువ్వు పెట్టే భిక్షతో బ్రతుకుతున్నారు. కానీ వెనుక మాత్రం గోతులు తవ్వుతున్నారమ్మా. నీ వెనుక నీకు వ్యతిరేకంగా పథకాలు, పన్నాగాలు అన్నీ కూడా పన్నుతూ నిన్ను తొక్కాలని చూస్తున్నారు. అది కూడా వేరే వారితో కలిసి వీరి భాగవతం అంతా, వీరి బండారం అంతా కూడా ఇక్కడ ఈ పుస్తకంలో రాసి మరీ తీసుకొచ్చానమ్మా. ఇక ఆ పుస్తకాన్ని నువ్వు తాకి అసలు వారు ఎవరు, ఏ వయసు వారు, అసలు ఏం చేయబోతున్నారో, ఎందుకు ఇలా చేస్తున్నారో ప్రతి ఒక్క గుట్టు కూడా రట్టు చేయబోతున్నాను తల్లి. వాళ్లకు సంబంధించినవన్నీ కూడా ఈ పుస్తకంలో రాసి ఉన్నాయి. వాళ్ళ బండారం బయటపడబోతుంది, వాళ్ళ భాగోతం మొత్తం బయటపడుతుంది. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి సంబంధించిన రహస్యాలన్నీ కూడా ఉన్నాయమ్మా. నీ Sai స్వయంగా నీకోసం ఈ పుస్తకాన్ని రాసి వచ్చాను. ఇక అది తాకి ఎవరు ఎందుకు ఎలా ఎందుకు చేస్తున్నారు అని నువ్వు జాగ్రత్తగా విని అసలు వాళ్ళకి ఏం కావాలి, ఇలా చేయడం వల్ల ఏం ఉపయోగం అనేది తెలుసుకో తల్లి. చూడమ్మా, నీ ఇంటి దొంగ వయసు ఎంతుంటుందో తెలుసా? 35 సంవత్సరాల పైనున్న వ్యక్తితో చేతులు కలిపి నిన్ను తొక్కాలని చూస్తున్నారమ్మా.
నిన్ను అటు ఇటు మెదలకుండా ఏ పనిలో కూడా ముందుకు వెళ్ళనివ్వకుండా జరుగుతున్న పనులు, చేస్తున్న పనులు అన్నీ కూడా ఆగిపోయేలాగా, అలానే అందంగా ఉన్న నీ కుటుంబం చిన్న భిన్నం అయిపోవాలని చెప్పి ప్రతి ఒక్క దాంట్లో కూడా నిన్ను ఆపేయాలని, నిన్ను మానసికంగా కృంగదీయాలని, ఒక మూలన నిన్ను కూర్చోబెట్టేయాలి, చేతగాని వాడిలా చేతగాని దానిలా నిన్ను చేయాలి అని నలుగురిలో నిన్ను ఒక చేతగాని వ్యక్తిలా చూపించాలనుకుంటున్నారు. ఇదే వారు పన్నుతున్న పన్నాగం. ఇది వారి మనసులో ఉన్నది. అయితే ఇక వారి గురించి మొత్తం కూడా పూసగుచ్చినట్లు ఈ పుస్తకంలో రాశాను. ఒక్కసారి ఇది తాకి ఇది వినుబిడ్డా, ఒక్కసారి కళ్ళు మూసుకోమ్మా. ఇక కళ్ళు మూసుకొని నీ Sai తండ్రి చెప్తున్న సందేశం జాగ్రత్తగా విను. అసలు ఆ వ్యక్తులు ఎవరు నీ కళ్ళ ముందుకు వస్తారు, ఈ పుస్తకంలోనే నీకు కనిపిస్తారు కూడా. కావాలంటే పరీక్షించుకో బిడ్డా. ఒక్కసారి మనసులో ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని చెప్పి రాసి ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ ఆ పుస్తకాన్ని తాకు. మిగతా జరగాల్సింది అలానే జరిపించాల్సింది మొత్తం కూడా నీ బాబానే దగ్గరుండి మరీ జరిపిస్తాను. నీ పూర్తి భారం నాపై వేయి తల్లి చాలు. ఇక మిగతాదంతా చక్కబెడతాను కదా. ఇక ఆ తర్వాత వారిని ఏం చేయాలో కూడా నీ బాబా నీకు ఒక సలహా చెబుతాను. జాగ్రత్త బిడ్డ, కంటపడిన క్షణం పక్కకి నెట్టేయకుండా వింటేనే కదా నీ జీవితం బాగుపడుతుంది. లేకపోతే చిక్కుల్లో పడిపోతావమ్మా. కాస్త జాగ్రత్త తల్లి. ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేరు, కాబట్టి నువ్వు ఎప్పటికీ కూడా పట్టలేవు. ఎందుకంటే నీతో మంచిగా ఉంటారు, నవ్వుతూ ఉంటారు, నీకు అనుమానం అన్నది ఏమాత్రం రాకుండా చేస్తారు. కాబట్టి జాగ్రత్త. ఇక ఈరోజు నువ్వు తెలుసుకుని తీరాల్సిందేనమ్మా అని బాబాగారైతే అంటున్నారు. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో విందామా? తల్లి జాగ్రత్త, ఏ మాత్రం కూడా ఏమరపాటుగా ఉండకు. అసలు ఏమరపాటుగా ఉన్నావంటే నిన్ను కిందకి తొక్కేస్తారమ్మా. ఎందుకు అంటే నీ వెనక ఇప్పుడు ఎన్నో పథకాలు రచించబడుతున్నాయి, ఎన్నో అమల్లోకి తీసుకురావాలి అని చెప్పి వాళ్ళు చూస్తున్నారు. అలానే ఎన్నో పథకాలు కూడా చేస్తున్నారు తల్లి. నీ వెనక కుట్రలు కూడా పన్నుతున్నారు. నువ్వు చేసే పనులు చెడగొట్టాలని, నిన్ను పూర్తిగా నాశనం చేసేయాలని, అసలు నువ్వు కొద్దిగా కూడా పైకి లేవకుండా నిన్ను తొక్కి పెట్టాలని, పాతాళానికి వెళ్ళిపోవాలి అని, నువ్వు మళ్ళీ తలెత్తి కూడా చూసే అవకాశం లేకుండా చేయాలి అని, నిన్ను ఇలా అన్ని విధాలుగా ఆపేయాలని, ప్రతి ఒక్క విషయంలో కూడా డబ్బు రాకుండా చేయాలి, ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేయాలి, అలానే ఇంట్లో గొడవలు రావాలి అంటే విజయం ఏమాత్రం కూడా రాకూడదు. ఇక నువ్వు చేస్తున్న పని అన్నది ఎక్కడిదక్కడ ఆగిపోవాలి. ఇక ఇప్పుడు ఎవరైతే నీతో సంతోషంగా సన్నిహితంగా ఉంటారో వారందరినీ దూరం చేయాలని, ఎందుకు బాబా, నేను అసలు ఏం చేశాను, నా మీద ఎందుకు ఇంత కక్ష ఉంది అంటే, చెప్పాను కదా, నీతోనే ఉంటూ, నీ ఇంట్లోనే ఉంటూ, అలానే నీ తిండి తింటూ, నీ చుట్టూ తిరుగుతూ, నువ్వు చెప్పిన మాటనే వింటూ మంచిగా నటిస్తున్నటువంటి ఒక వ్యక్తి నీ ఇంటి వ్యక్తి. ఇక ఆ వ్యక్తి నీ ఇరుగు పొరుగు ఉన్న ఇద్దరు వ్యక్తులతో కలిసి కుట్రలు పన్నుతున్నారమ్మా, పన్నాగాలు పన్నుతున్నారు. జాగ్రత్త. నీ ఎదుగుదలని అలానే నీ అభివృద్ధిని, నువ్వు చేసే ప్రతి ఒక్క పనిని కూడా పట్టుదలగా సాధించడాన్ని, కుటుంబంతో సంతోషంగా ఉండడాన్ని, అలానే అందరినీ గౌరవించడాన్ని, అందరినీ మంచిగా పలకరించడాన్ని, కష్టంలో ఉన్నవారికి సాయం చేయడాన్ని చూసి ఓర్వలేని వాళ్లే ఇలా చేస్తున్నారు తల్లి. ధనంతో నీకు అయిన వాళ్ళు, నీతో ఉన్న వాళ్ళలో ఇవన్నీ చెలరేగితే, ఈ కుళ్ళు కుతంత్రాలు చెలరేగితే, ఇక నీ ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ప్రతిరోజు నిన్ను గమనిస్తూ ఉన్నారు. అందరూ కాదు, ఇద్దరు మాత్రమే. వాళ్ళకి కూడా మనసులో ఉంది, ఈ వ్యక్తి ఏంటి ఇలా ఎదిగిపోతున్నాడు, తను అన్నీ కూడా సంపాదించుకుంటున్నాడే, కూర్చొని తింటున్నాడు, కుటుంబంతో సంతోషంగా ఉంటున్నాడు, అన్ని పనుల్లో కూడా చాలా చక్కగా చేసుకుంటూ ముందుకు సాగిపోతున్నాడు. అది ఏది పట్టుకున్నా సరే వాళ్ళు బంగారం అయిపోతుంది. తాను కుటుంబంతో ఎంతో ఆనందంగా ఉన్నారు, అన్నీ తెచ్చుకుంటున్నారు, ఇంటికి అన్నీ కొనుక్కుంటున్నారు. కానీ మేము మాత్రం ఎందుకు ఉండలేకపోతున్నాము, తనలాగా ఎందుకు ఉండలేకపోతున్నాం, కళ్ళ ముందే తాను ఎదిగిపోతున్నాడే, తమ అంత సంతోషంగా ఉన్నాడో అనే ఒక ఈర్ష, అసూయ, ద్వేషం వాళ్ళలో కూడా రగిలింది బిడ్డ. కాబట్టి ఎప్పుడూ కూడా నువ్వు చెడ్డ వ్యక్తుల్ని, చెడ్డ మనస్తత్వం ఉన్న వ్యక్తులందరూ కూడా ఒకే చోటికి చేరుతారమ్మా. మంచి మనసు, మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులందరూ కూడా ఈ ఒక్క చోటికే చేరుతారు. ఏ గూటి పక్షులు ఆ గూటికే కదా చేరుతాయి. ఇక ఇప్పుడు నీ ఇంట్లో ఉన్న ఒక వ్యక్తి, ఆ వ్యక్తికి నీ మీద ఇప్పటికీ కూడా చాలా పీకల వరకు కూడా ఇక నీ ఇరుగు పొరుగు వాళ్లతో చేతులు జోడించి, చేతులు కలిపి ఈ పన్నాగాలు పన్నుతున్నారు. నీకు తెలియని విషయం ఏంటో తెలుసా? నీ పతనానికి డబ్బులు కూడా ఖర్చు పెట్టారమ్మా. నీకు రావాల్సిన పనులు రాకుండా చేయాలి అని, నువ్వు ఏదైతే చేస్తున్నావో అవన్నీ నీకు అందకుండా చేయాలని, నువ్వు ఏదైనా పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేస్తుంటే అక్కడి నుంచి నిన్ను తొలగించాలని వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తున్నారు. అలానే నీ కుటుంబంలో నీ ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళని దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. ఎందుకంటే ఇంటి పెద్ద ఎప్పుడైతే వారి పరిస్థితి మారిపోతుందో అప్పుడు నువ్వు కుమిలిపోతావు. మా ఇంటి పెద్ద ఇలా అయిపోయారే అని నువ్వు అందరిలో కుమిలిపోతావు. అలా కూడా నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారమ్మా. నీ ఇంట్లో శుభకార్యాలు జరగకుండా చేయాలని, పెళ్ళిళ్ళు ఇవి ఏమీ జరగకుండా చేయాలని, నీకు డబ్బు రాకుండా చేయాలని, ప్రతి పనిలో విజయం రాకుండా చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు తల్లి.
ఇక వాళ్ళకి తెలియంది ఏంటి అంటే నిన్ను పతనం చేయబోయే వాళ్లే పతనమవుతారు. వాళ్ళు డబ్బులు కూడా పోగొట్టుకుంటూనే ఉన్నారు. ఇక నీ ఇంట్లో ఏం జరుగుతుంది, నువ్వు ఏం చేస్తున్నావు, ఎలా ఉంటావు, ప్రతి ఒక్క రహస్యాన్ని, నీ ప్రతి ఒక్క గుట్టుని తీసుకువెళ్ళి వాళ్లకు చేరవేసేది నీకు దగ్గర ఉన్న నీ ఇంటి దొంగే తల్లి. ఆ ఇంటి దొంగ ఎవరు అంటే నీతో మంచిగా ఉంటూ మంచిగా నటిస్తూ, కానీ ఆ ఇంటి దొంగ ప్రతి ఒక్క విషయం తనతో నువ్వు ఎక్కువ చెప్పడం లేదు. డబ్బు విషయం కానీ ఇలా ఏమన్నా సరే, నువ్వు ఒక అధికారమైనవి కానీ ఒక పత్రాలు కానీ ఇలా ముఖ్యమైన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి వాటి పగ్గాలు తన చేతికి అందివ్వలేదు. ఎలా అయినా నేను వాటిని సొంతం చేసుకోవాలని నాకు అందించలేదు అని తన చేతికే అందులో నుంచి పుట్టినవే ఇవన్నీ కూడా. నువ్వు నమ్మడం లేదు కదా, నా చేతికే ఇవన్నీ అప్పగించట్లేదు, తనని ఎలా అయినా చేసి ఏదో ఒకటి చేయాలి అన్న ఆలోచనలతోనే వేరే వాళ్లతో చేయి కలిపి ఇలా చేస్తున్నారు తల్లి. అందులో ఒక వ్యక్తి వయసు ఏంటో తెలుసా? 35 సంవత్సరాలు తల్లి. అవును బిడ్డ, సుపరిచితమే, నీకు తెలుసు, వారిని గమనిస్తూనే ఉన్నావు. కానీ వారు ఇలాంటి వారా అని నీకు ఇంతవరకు తెలియదు. కాబట్టి ఇప్పుడు ఒక 5 నిమిషాలు నువ్వు కళ్ళు మూసుకొని నీ Sai చెప్పేది అంతా కూడా నీ Sai మీద భారం వేసి నీ జీవితంలో నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నది ఎవరో, ఎవరు నీకు విజయం రానివ్వకుండా నిన్ను ఆపేయాలని ఎదగనీయకుండా చేయాలని చూస్తున్నవారు నేను చూసుకుంటానమ్మా. నీతో మంచిగా మాట్లాడుతున్న వాళ్ళని వాళ్ళు మంచివాళ్ళు అని నమ్మేకు తల్లి. ఇప్పుడు కళ్ళు మూసుకొని నీతో మాట్లాడిన వాళ్ళ కళ్ళను ఒక్కసారి గమనించు. వారి మనసులోని భావాలు కళ్ళలో కనిపిస్తాయి. ఎంత మంచిగా నీతో మాట్లాడినా, కపటపు నవ్వులు నవ్వినా సరే కళ్ళు అబద్ధం చెప్పలేవు. ఇప్పుడు ఒక్కసారి నువ్వు కళ్ళు మూసుకొని ఊహించుకో. నీకు తేడాగా అనిపించిన వ్యక్తులు, అనుమానం వచ్చిన వ్యక్తుల గురించి ఇప్పుడు మనసు పెట్టి ఆలోచించు. ఇన్ని రోజులుగా కూడా సరే ఏముందిలే అని వదిలేశావు, పట్టించుకోలేదు. ఇప్పుడు పట్టించుకొని ఆ వ్యక్తుల్ని మనసులో చూడు. కళ్ళు మూసుకొని వారి రూపాన్ని ఊహించుకో. వారు నీతో మాట్లాడేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో కనిపించేది ఊహించు. కళ్ళని గమనించు, అర్థమవుతుంది. నీ పతనాన్ని కోరుతున్నది ఎవరు, నీ చెడుని కోరుతున్నది ఎవరో తెలుసుకో అమ్మా. నిన్ను కట్టి పడేయాలని చూస్తున్నది ఎవరు నీకు అన్నీ కూడా అర్థమవుతాయి. నీ ఇంటి దొంగ కూడా నీకు ఖచ్చితంగా ఈ వారం రోజులలోపే ఎవరు అనేది తెలుస్తుంది తల్లి. నీ బాబా నీ ముందు నిలబెడతానమ్మా. ఏదో ఒక విషయంలో వాళ్ళు దొరికిపోయేలా నేను చేస్తాను. ఇక ఆ ఇద్దరు వ్యక్తులు అంటావా, ఇరుగు పొరుగు వాళ్ళు. వాళ్లతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. వాళ్లతో నీకు పెద్దగా సమస్య లేదులే.
అంటే వారు కూడా ఒక అభిప్రాయానికి వచ్చేశారు. మేము ఎంత ప్రయత్నించినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా అసలు వాళ్ళని ఏమీ చేయలేకపోతున్నామే, కనీసం తన కాలి గోటిని కూడా తాకలేకపోతున్నామే, తనని ఏదో ఒక శక్తి కాపాడుతోంది, మేము దెబ్బ కొట్టలేమన్న అభిప్రాయానికి వాళ్ళు వచ్చేశారు. ఇక వాళ్ళకి తెలియని విషయం ఏంటి అంటే, నీతో పాటుగా ఉన్న శక్తి నీ Sai శక్తి అని వాళ్ళకి అర్థమవ్వడం లేదు. నీ బాబా ఎప్పుడు నిన్ను పక్కనే ఉండి రక్షించుకుంటూ ఉంటారన్న విషయం వాళ్ళకి అర్థం కాకే ఈ కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా చేస్తున్నారమ్మా. చీమకి కూడా హాని తలపెట్టిన నీకు హాని చేయాలని చూస్తున్నారు. అది నేను జరగనిస్తానా చెప్పు? నీ వెనక ఇంత జరుగుతున్నా కూడా ఇంతవరకు కూడా నీకు ఏమీ తెలియడం లేదు. అన్నీ నీ Sai చూసుకుంటున్నాడులే, వాళ్ళ ఆటలు వాళ్ళకే తిప్పి కొడుతున్నాను, వాళ్ళ పప్పులే మీకు ఉడకవు తల్లి. ఇక ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నారు బాబా అంటున్నావా? నన్ను మీరే రక్షించవచ్చు కదా, నాకు ఇవి చెప్పడం వల్ల మనశ్శాంతి లేకుండా ఉంది, భయంగా ఉంది అని నువ్వు అంటే, అనుమానం నీ మనసులో రేగితే దానికి కూడా కారణముందమ్మా. నువ్వు నీ జీవితంలో ఎలా ఉండాలో తెలుసుకోవాలి కదా. ప్రతిసారి కూడా నీ Sai ఉంటాడు, కానీ నువ్వు కూడా ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎవరితో ఏది పంచుకోవాలి, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు అన్నీ తెలియాలి కదా. మంచితనం ఒక్కటే ఉంటే సరిపోదు, తెలివితేటలు కూడా ఉండాలి. నీ వెనక ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. నీ ముందర జరిగే కుట్రలు కూడా నువ్వు గమనించాలమ్మా. అందుకే తల్లి, నువ్వు జాగ్రత్త పడతావనే, నిన్ను హెచ్చరించాలనే ఇదంతా నీకు నేను చెబుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే బిడ్డ, నువ్వు చేయని కర్మకి కూడా నిన్ను బాధ్యుల్ని చేసి బాధ్యురాలుగా చేసి వారు ఆనందించాలి అనుకుంటున్నారు. కాకపోతే నువ్వు మాత్రం చేయని కర్మకు నిన్ను భాగ్యుని చేయాలని చూసిన వారే ఈరోజు కర్మ అనుభవిస్తున్నారు. ప్రస్తుతం ఇప్పుడు అనుభవించకపోయినా సరే కర్మ ఎవ్వరినీ విడిచిపెట్టదు. అతి దగ్గరలోనే వారికి గుణపాఠం చెబుతుంది. ఖచ్చితంగా వాళ్ళు అన్నీ తెలుసుకుంటారు బిడ్డ. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఎవరైతే ఇతరుల మీద కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉంటారో వాళ్ళకి తిరిగి మళ్ళీ అదే వస్తాయి. కాబట్టి ఇకనైనా జాగ్రత్తగా ఉండు తల్లి. మంచి కళ్ళతో నువ్వు అందరినీ చూస్తున్నావు, మంచి మనసుతో అభినందిస్తున్నావు, మంచి మనసుతోనే మాట్లాడుతున్నావు. కానీ అందరూ నీలానే ఉంటారు, మంచి మనసుతో ఉంటారు అని చెప్పి ఎప్పుడూ అనుకోవద్దు తల్లి. ఒక్కొక్కరు మనస్తత్వం ఒక్కోలా ఉంటుంది. మనుషులందరూ ఒకేలా ఉండరు కదా, అందరి రూపాలు ఒకేలా ఉండవు కదా, వేరువేరుగా ఉంటాయి. అలానే అందరి ఆలోచనలు అలానే ఉంటాయి, అందరి నడవడిక కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగే ఉంటుంది. కాబట్టి ధైర్యంగా ఉండు. నిన్ను ఏమైనా చేయడానికి వచ్చారు అంటే వాళ్ళని నేను చూసుకుంటాను. నీ Sai నీకు తోడు ఉన్నారు కదా, ఇక నీకు భయం ఎందుకు, దిగులెందుకు చెప్పు? సంతోషంగా ఉండు బిడ్డా. ఈ సందేశం నీకు ఎందుకు తీసుకొచ్చాను అంటే ఇకనైనా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో ఏది పంచుకోవాలో అది మాత్రమే పంచుకో. అప్పుడు నీకు ఎలాంటి సమస్య, కష్టం ఏది కూడా రాదు.
అర్థమైంది కదా? ధైర్యంగా ఉండు బిడ్డ. ఎవరు ఎన్ని చేసినా సరే నువ్వు మంచిగా ఉండు, మంచి మనసుతో ఉండు. ఆ మంచి మనసే నీకు ఎన్నో తెచ్చిపెడుతుంది. ఇక ధైర్యంగా ఉండు బిడ్డ. నిన్ను కష్టపెట్టే వాళ్ళ ఆటలన్నీ కూడా నేను కట్టి పెడతాను కదా, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. అలానే మన ఇంటి మీద మన పైన ఎవరైతే చెడు ప్రయోగాలు చేయాలనుకుంటున్నారో, ఎవరైతే కుట్రలు పన్నాలి అనుకుంటున్నారో వాళ్ళని బాబాగారు వాళ్ళ దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పారండి. కాబట్టి ఎవరి దగ్గరైనా ఎప్పుడైనా సరే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా బాబాగారు చెప్పారంటే దాని వెనుక ఒక అర్థం, పరమార్థం అయితే దాగి ఉంటుందన్నమాట. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.